సంవిత్ నిరసన 3. త్రాడును పామని జూచిన వాడే భ్రమ చెంది బార జూడను పొయ్యే, వాడితో తోడే జూచిన వీడెను సర్పంబు భ్రాంతి త్రాడే నిలచెనూరా. భ్రాంతిని పొందేవాడు ఎవ్వడురా. త్రాడు ఎరుగదు చూడు రూఢి పరచదు భ్రాంతి, త్రాడు ఎరుగదు చూడు రూఢి పరచదు భ్రాంతి. మూడో వాడెవ్వాడు త్రాడు పామని ఎరుగు, వీడే భ్రాంతని త్రాడు నేనను వాడే మిథ్యని రూఢి తెలియుము. కూడి గురునకు సేవ చేసిన వీడు నేనను భావమప్పుడే త్రాడే నిలచెనూరా. భ్రాంతిని పొందేవాడు ఎవ్వడురా.
త్రాడును పామని చూసిన వాడే భ్రమచెంది బార జాడను పొయ్యే వాడితో తోడై చూసిన వీడెను సర్పంబు భ్రాంతి త్రాడే నిలచెనురా. భ్రాంతిని పొందేవాడు ఎవ్వడురా. త్రాడు ఎరుగదు చూడు రూఢి పరచదు భ్రాంతి మూడో వాడెవ్వాడు త్రాడు పామని ఎరుగు. వీడే భ్రాంతని త్రాడు జయనను వాడమిద్దెని రూఢి తెలియుము. కూడి గురునకు సేవ చేసిన వీడు నేనను భావమప్పుడే త్రాడే నిలచెనురా. భ్రాంతిని పొందేవాడు ఎవ్వడురా.
జై నిజ గురుభ్యో నమః. మహాద్వైత కేసరి యందు సంవిత్ నిరసన ప్రకరణంలో ఈరోజు మూడవ మిత్రకందార్థం. నాయన శిష్య, ఈ భ్రమ చెందటం, ఈ పదివాడు దశముడైనటువంటి వాడు కారణాని కారణం విన్నావు కదా. ఇప్పుడు ఈ భ్రాంతి ఎలా చెందుతుంది అనేటువంటి విషయాన్ని నీకు చక్కగా తెలియజేస్తానయ్యా. ఎలా అంటే, త్రాడును పాముని జూచిన వాడే భ్రమచెంది బార జాడను పోయే వాడితో తోడై చూచిన. ఇక్కడ ఎవరి తోడుతో చూడాలి? ఆ పాము జాడ ఎవరితో చూస్తే ఉన్న రజ్జువు కనిపిస్తుంది, ఉన్న త్రాడు కనిపిస్తుంది. జాడ ఎరిగినటువంటి జాడ లేని మహనీయుల దరిని వారి జాడ కనుక్కోవాలి. వారి జాడ కనుక్కోనట్లయితే ఎప్పటికీ కూడా తాడులోని పాము వెళ్ళదు, అది ఉంటుంది. ఆ పాము జాడ పోవాలంటే చూడవలసిన వారి జాడ చూడాలి.
ఎవరైతే తాడులో పామును చూస్తారో తాడును చూడరు వాళ్ళు. ఈ విషయం గమనించు శిష్య. వారికి తాడు కానరాదు, పామే కాన వస్తూ ఉన్నది. వాడే భ్రమ చెంది. భ్రమ చెందుతున్నది ఎవరు? పామును చూసినటువంటి వాడే భ్రమ చెందుతున్నాడు. పాము ఏది? వాడే. చూసేవాడెవరు? వాడే. చూసేవాడే పాము, వేరేవాడు కాదు శిష్య. వార జాడను పోయే వాడితో తోడై చూచిన ఆ జాడను ఎవరైతే కనిపెట్టారో, అది పాము అని కనిపెట్టారో, కనిపెట్టి ఉన్న తాడుగా ఉన్నారో, ఈ విషయాన్ని గుర్తుంచుకో శిష్య. ఉన్న తాడుగా ఎవరైతే ఉన్నారో అలాంటి వారి జాడతో అయితే ఈ ముడి వీడుతుంది. లేకపోతే పాము ఎప్పటికీ కదలదు, తాడు ఎప్పుడూ కానరాదు. వీడెను సర్పంబు భ్రాంతి త్రాడే నిలాచెనురా, భ్రాంతిని పొందే వాడు ఎవ్వడురా. ఎప్పుడైతే ఆ జాడ తెలిసినటువంటి మహనీయుల ద్వారా, ఇక్కడ ఏం లేదు శిష్య, తాడులో పాము ఎందుకు కనిపిస్తుంది? నేననే అజ్ఞానం చేత కనిపిస్తుంది, నేననే భ్రాంతి చేత కనిపిస్తుంది. ఎవరికి కనిపిస్తుంది? నాకే కనిపిస్తుంది. సరే, దానిలో ఉన్న పాము వేరేనా? కాదు, నేనే ఆ పాము కూడా. అయితే ఈ భ్రాంతి తీరాలి అంటే ఏం కావాలి? తాడులో ఉన్న పాము పోవాలంటే అక్కడ వెలుగు కావాలి, ప్రకాశం కావాలి. ప్రకాశం ఉన్నప్పుడు మాత్రమే ఉన్న యథార్థం ఉన్నట్లుగా గోచరమవుతుంది. అలా కానట్లయితే అది ఎప్పటికీ నిన్ను భ్రాంతి చెందిస్తూనే ఉంటుంది. అయితే అది వెళ్ళిన తర్వాత ఏముంటుంది? తాడే నిలుస్తుంది. అంటే ఉన్న పరిపూర్ణమే ఉంటుంది. దానిలో తోపింపబడినటువంటి నేననే ఎరుక ఏనాడు నిలవదు. సరే, భ్రాంతిని పొందేవాడు ఎవడురా? ఇక అక్కడ భ్రాంతిని పొందేవాడు ఎవరున్నారు? భ్రాంతిని పొందేవాడుంటే ఈ భ్రాంతిమైనటువంటి జగత్తు పాములాగా గోచరిస్తూనే ఉంటుంది. ఈ భ్రాంతి అయిన నేను అనే అహమనే పాదు అది పోదు. ఎప్పుడైతే నీలో ఉన్న భ్రాంతి పోతుందో ఇక ఏమీ లేదు, నీతో పాటునే అది చెల్లు. త్రాడు ఎరుగదు చూడు, రూఢి పరచదు భ్రాంతి, మూడో వాడెవ్వాడు త్రాడు పామని ఎరుగు. త్రాడు ఎరగదు దేన్ని? సర్పాన్ని. ఎరిగే లక్షణం తాడుకు లేదు. దానిలో ఆధ్యారూపంగా వచ్చినటువంటిదే కానీ ఈ పాము దానిలో లేదది, తాడులో లేదది. ఈ సర్పమనే నేననే సర్పాన్ని చూసినటువంటి భ్రాంతి.
రూఢిపరచదు తాడు. నేను తాడు కాదు అని చెప్పదది, నేను పాము కాదు అని చెప్పదది, నేను తాడును అని చెప్పదు. మూడో వాడెవడు తాడు పామని ఎరుగు. ఇక్కడ మూడో వాడెవడున్నాడు తాడు పామని ఎరిగేదానికి? గురు సూచనతో ఎరిగినట్లయితే నేను అనుకుంటున్న సర్పం రెండూ లేవు. ఇక మూడో వాడెవడున్నాడు? వీడే భ్రాంతని త్రాడు నేనను వాడే మిథ్యని రూఢి తెలియము. వీడే భ్రాంతనేటువంటి వాడు, దేనిలో? తాడులో తోచినటువంటి సర్పభ్రాంతి అనేవాడు. ఆ నేననేవాడే మిథ్యాస్వరూపుడు, అంటే లేనివాడు. ఇది రూఢిగా తెలుసుకోవాలి. తాడు పాము, పాముని చూస్తున్న నేను వేరు కాదు, పాము నేను ఒకటే అనేటువంటిది తెలియాలి. ఇదే సూత్రం ఇక్కడ. అలా కాకుండా తాడు పాము అది చూసేటువంటి నేను అనుకుంటే అది మళ్ళీ చల్లదు. పాము నేను ఒకటే. రూఢి గురునకు సేవ చేసిన వీడు నేనను భావం ఎప్పుడే అప్పుడే వీడిపోతుంది, అప్పుడే వీడిపోతుంది. ఎప్పుడు కూడి గురునకు సేవ చేసిన, గురునితో కూడాలి, ఆ జాడ తెలుసుకోవాలి, తెలిసిన జాడ వీడాలి. ఇక అక్కడ ఉన్నది తాడే, పాము రాదు, ఎప్పుడు రాలేదు. తాడులో పాము ఏ పుట్టలోకి పోదు, ఏ చెట్టులోకి పోదు. కారణం అది లేనిది కారా. అప్పుడు వీడుతుంది నేననే భావం. అప్పటి వరకు నేననే భావం ఉంటుంది. నేను పాము, నేను పామును చూస్తున్నాను, నేను బ్రహ్మాన్ని, నాతో కల్పించినటువంటి జగత్ అసత్యము. ఇది కాదు ఇక్కడ విచారణ. విచారణ సద్విచారణ అయి ఉండాలి. తాడు పాము నీవు, ఈ మూటి విషయం కావాలి. పామే నీవు, నీవే పాము. తాడుకు సంబంధం లేదు. ఇది తాడులో తోపింపబడింది. ఇది నేను కానీ నా ద్వారా నాకు దృశ్యంగా కనిపిస్తూ ఉండబడేటువంటి పాము కానీ అనేటువంటి విషయాన్ని సంవిత్ నిరసనలో ఈ జ్ఞాన మార్గాన్ని చక్కగా నిరసిస్తూ ఉన్నారు దుర్గానంద పంచదశి స్వాములు వారు. తరువాయి మిత్రకందర్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.